హాయ్ అన్న, మీ పేరు?
మంగిలాల్.
ఊరు?
మంగూరుగూడెం.
మండలం?
చిన్నగూడూరు.
జిల్లా?
మహబూబాబాద్.
మహబూబాబాద్. ఇప్పుడు మీ చేతిలో ఉన్న మందు పేరేందన్నా?
బగీరా.
బగీరా. ఇది మీరు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
6 రోజులు. 6 రోజులు అవుతుంది.
మీ కొట్టక ముందు మీ మిర్చి తోట ఏ విధంగా ఉండేది?
కొద్దిగా గజ్జి ముడత ఉండే, సాఫ్గా వచ్చింది.
దేని దేనికి పనిచేసింది? మీ కొట్టక ముందు ఈ బగీరా జారా ఆర్గానిక్ వారి బగీరా అనే మందు మీరు స్ప్రే చేయకముందు మీ మిరప పంట ఏ విధంగా ఉండేది?
ముడత ఉండే, కొద్దిగా బాగలేదు.
ఇది కొట్టిన తర్వాత మీకు ఏ విధంగా అనిపిస్తుంది అన్న?
కొట్టిన తర్వాత కొద్దిగా సాఫ్గా వచ్చింది, నల్ల ఇగురు నీట్గా వచ్చింది, మెత్తదనం.
ఇక చూసుకోవచ్చండి మనం ఏ విధంగా వస్తుందో. మన బగీరా జారా ఆర్గానిక్ కంపెనీ వారి బగీరా అనే మందు స్ప్రే చేయకముందు రైతు తోట కొంచెం గజ్జి ముడత కానీ, జెమిని వైరస్ కానీ, బొబ్బెర్ లాంటి ఎఫెక్ట్ ఉండడం వల్ల మన జారా ఆర్గానిక్ వారి బగీరా అనే మందు స్ప్రే చేయడం జరిగింది. రైతు ఎన్ని ఎకరాలకి స్ప్రే చేశారన్న?
ఎకరానికి.
ఎకరానికి.
జ్యోతికేంద్ర.
ఎకరం.
ఎకరానికి స్ప్రే చేశారు. అయితే అన్న మీది ఎక్కడన్నా?
నాది పక్క తోట అన్న.
మీ పేరు?
నా పేరు రమేష్.
రమేషా? అయితే ఈ మందు అన్న స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుందన్న?
5-6 రోజులు అవుతుంది.
ఈ రిజల్ట్ మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిగా అనిపించింది. నేను కూడా తెచ్చి స్ప్రే చేయాలని.
అయితే వైరస్ కానీ మన ఈ బగీరా అనే మందు ఇవ్వడం జరిగింది, ఏ విధంగా పనిచేసింది? మీరు ఇప్పుడు చుట్టుపక్కల చూస్తూనే ఉంటారు కదా, ఏ విధంగా పనిచేస్తుంది అన్న?
కొంచెం మంచిగానే పనిచేసిందండి.
ఎగురు కానీ
ఉన్న చెట్టు ఆడనే ఆగింది వైరస్, కొత్త చెట్టుకు రానివ్వకుండా కొంచెం లైట్గా మంచిగానే పనిచేసింది.
ఇది ఇప్పుడు వైరస్ ఎఫెక్ట్ కానీ మన మందు ఇచ్చినాం కదా, వైరస్కి బాగానే పనిచేసింది అన్న. ఈ గ్రోతింగ్ విషయంలో మీకు ఏమైనా ఎరుపు లాగా ఏమైనా వస్తుందా తోట?
మంచిగానే ఉంది, నీట్గా వస్తుంది. ఏం ఎరుపు గిట్లా ఏం లేదు.
అవునా? మీరు ప్రతి ఒక్క రైతులకు ఏం చెప్పగలుగుతారన్న?
కొట్టాలని చెప్తామండి.
మీ చుట్టుపక్కల ఎవరైనా అడుగుతున్నారా?
ఏ మందు కొట్టాలని అడుగుతున్నారు.
నా
అయితే ఫలాని భగీరథ మందు అని చెప్పాం.
ఇది జెమిని వైరస్కి మన జారా ఆర్గానిక్ వారి జెమిని వైరస్ బొబ్బ గజ్జి ముడతకి స్పెషల్ అని మన బగీరా అని మన గ్రూప్లో కానీ వాట్సాప్ గ్రూప్లో, వాట్సాప్ యూట్యూబ్లో చెప్తూనే ఉన్నాం. ఈరోజు డైరెక్ట్గా మనం ఫీల్డ్లో వచ్చినామండి. మనమే తోట మొత్తం తిరిగి చూసుకున్నా ఇగో చెట్టు అంతా ఒకటే సన్నని నల్లటి ఇగురు, చిక్కటి దగ్గరగా దగ్గర గనుపులు, ఎటువంటి ముడత లేదు, గజ్జి ముడత లేదు, వైరస్ లేదు. చూసుకోవచ్చు తోట అంతా మనం ఒకసారి. సన్నని ఇగురు ఒకేలా ఉందండి. మీ మంగోరిగూడెం మండలం,
చిన్న గురు
చిన్నగూడూరు.
చిన్నగూడూరు, మహబూబాద్ డిస్టిక్. మీరు ప్రతి ఒక్క రైతులకు ఏం చెప్పగలుగుతారు?
ఈ మందు కొట్టాలని మంచి రిజల్ట్ ఉంది.
కొట్టాలని చెప్తాం.
వైరస్ని మాత్రం బ్రహ్మాండంగా కాపాడుతుంది. జెమిని వైరస్, బొబ్బెర, గజ్జి ముడతకి బ్రహ్మాండమైన రిజల్ట్ ఉందండి బగీరా అనే మందు.